Hello brothers and sisters, welcome to AP schemes news channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ అనేది నిన్నటితో పూర్తయిపోయింది. మరి పింఛన్ల పంపిణీలో భాగంగా 1,35,000 మందికి ప్రభుత్వం పెన్షన్ రద్దు నోటీసులు ఇచ్చినా కానీ మళ్ళీ కూడా వారికి యథావిధిగా ఈ సెప్టెంబర్ నెలలో పింఛన్ పంపిణీ అయితే చేసిందనమాట. మరి ఇక ఈ 1,35,000 మంది రద్దు నోటీసులు తీసుకున్న వారికి ప్రభుత్వం అపీల్ చేసుకోమని చెప్పేసి అవకాశం ఇచ్చింది. మీరు ఖచ్చితంగా అపీల్కు వెళ్ళాలి. అపీల్కి వెళ్తేనే మీకు మళ్ళీ కూడా రీవెరిఫికేషన్ ఉంటుంది. అక్కడ మీ పెన్షన్ ఉంటుందా రద్దు అవుతుందా అనేది నిర్ధారించబడుతుందని చెప్పేసి ప్రభుత్వం అపీల్కు వెళ్ళమని చెప్పింది. మరి 1,35,000 మంది నోటీసులు తీసుకుంటే కేవలం 88,000 మంది వరకు మాత్రమే అప్పీల్కు వెళ్ళడం జరిగింది ఈ పింఛన్ కంటే ముందు. మరి ఇప్పుడు పింఛన్ తర్వాత మిగిలినటువంటి 23 లక్షల మందికి పైగా పింఛన్దారులు, 23,000 మందికి పైగా పింఛన్దారులు అప్పీల్ చేసుకోలేదు. మరి అటువంటి వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అప్పీల్కు అవకాశం ఇచ్చింది ఇప్పుడు. మరి ఈ రోజు నుంచే మీరు ఎవరైతే గ్రామాల్లో ఉంటారో వారు ఎంపీడీఓ కార్యాలయాల్లో మళ్ళీ కూడా దరఖాస్తు చేసుకోవాలి. అలాగే పట్టణాల్లో ఉన్నటువంటి వారైతే కనుక పట్టణాల్లో కానీ వార్డుల్లో కానీ మున్సిపల్ కమిషనర్ గారి కార్యాలయంలో మీరు అప్పీల్ అనేది చేసుకోవాలి, అంటే దరఖాస్తు చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీ పింఛన్ అనేది ఉంటుంది. లేకపోతే మీ పింఛన్ అనేది మళ్ళీ కూడా ప్రమాదంలో ఉన్నట్లే. ఎందుకంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే, మీకు ఆల్రెడీ మేము తనిఖీలు చేశాము, ఈ తనిఖీలు చేసి నిజంగా అర్హత లేని వారికే నోటీసులు ఇవ్వడం జరిగింది ఇక్కడ. కానీ చాలామంది మా పెన్షన్కు మాకు అర్హత ఉంది, అయినా కానీ మాకు నోటీసులు ఇచ్చారని చెప్పి చాలామంది ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇచ్చారు కలెక్టర్ గారికి. దీనివల్ల ఏం చేసిందంటే ప్రభుత్వం అప్పీల్ అవకాశం ఇచ్చింది. మరి నిజమైనటువంటి పింఛన్దారులు అయితే కనుక అప్పీల్ చేసుకుంటారనే ఈ ప్రభుత్వం ఈ యొక్క అప్డేట్ను తీసుకొచ్చింది. మరి ఇక్కడ అప్పీల్కి వెళ్ళినటువంటి వారికి మళ్ళీ కూడా ఇప్పుడు అంటే ఆల్రెడీ మేము అప్పీల్ చేసుకున్నామని మీరు అనుకుంటూ ఉంటే మీకు మళ్ళీ ఈ నెలలో ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. ప్రస్తుతానికి ప్రభుత్వం ఏం చేసిందంటే కొత్తగా ఎవరికి కూడా నోటీసులు ఇవ్వట్లేదు. కొత్తగా పెన్షన్ తనిఖీ అయినా కానీ ఎవరికీ నోటీసులు ఇవ్వట్లేదు. పెన్షన్ల నిలుపుదల అంతా చేసేసింది, నోటీసులు అయితే ఎవరికి ఇవ్వట్లేదు. ఇప్పుడు ఇచ్చినటువంటి వారికి అప్పీల్ చేసుకోమని చెప్పారు. వెంటనే కూడా అప్పీల్ చేసుకోండి. మరి అప్పీల్ చేసుకున్న తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఈ 1,35,000 మంది కూడా అప్పీల్ చేసుకుంటే, మరి అప్పీల్ చేసుకోలేదంటే మీకు అవసరం లేదు, మీరు అర్హులు కాదని చెప్పి అర్థమే. మరి అప్పీల్ చేసుకుంటే మీకు మళ్ళీ కూడా అంటే మీరు నిజంగా పింఛన్ పొందుతూ ఉండి నిజంగా అర్హత ఉందని చెప్పి అప్పీల్ చేసుకున్నారని చెప్పి ప్రభుత్వం కూడా భావిస్తుంది. ఇక్కడ అప్పీల్ చేసుకోకపోతే పింఛన్ రాదు. ఈ నెలలో ఇచ్చేసారు కానీ వచ్చే నెల నుంచి రాదు. మరి ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే ఇంకా ప్రాసెస్ ఏముంటుంది, అప్పీల్కి వెళ్ళిన తర్వాత ప్రాసెస్ ఏముంటుందని చూస్తే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ అప్పీల్కు చేసుకున్నటువంటి వారందరికీ కూడా మరొక నోటీస్ ఇస్తుంది. అంటే మళ్ళీ కూడా మీరు రీవెరిఫికేషన్కి వెళ్ళండి అని చెప్పేసి మరొక నోటీస్ ఇస్తారు. మరి ఈ నోటీస్ తీసుకున్న తర్వాత మీరు ఏం చేయాలంటే మళ్ళీ ముందు ఎట్లా మీరు తనిఖీకి వెళ్ళొచ్చారో వెరిఫికేషన్కి టైము, డేటు, హాస్పిటల్ పేరు ఇస్తారు. ఆ టైము, డేట్ ప్రకారం మీరు ఆ హాస్పిటల్కి వెళ్తే మరొకసారి మిమ్మల్ని తనిఖీ చేస్తారు. మీరు మళ్ళీ కూడా పాత సదరం సర్టిఫికెట్టు, మీకు ఇచ్చినటువంటి పెన్షన్ రద్దు నోటీసు ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలి. అక్కడ రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఇవన్నీ కూడా తీసుకెళ్ళాలి. ఇవన్నీ తీసుకెళ్తే మళ్ళీ కూడా అక్కడ డాక్టర్లు పరీక్ష చేసి మీ దగ్గర వేలిముద్ర అనేది వేయించుకుని పంపించేస్తారు. తర్వాత మళ్ళీ కూడా మీకు వచ్చినటువంటి పర్సంటేజ్ను రెండోసారి తనిఖీలలో మళ్ళీ డాక్టర్లు ఆన్లైన్ చేస్తారు. ఆన్లైన్ చేస్తే ప్రభుత్వం ఈ నెల చివరికంతా కూడా ఈ ప్రక్రియ పూర్తయిపోవాలి. ఎందుకంటే మళ్ళీ అక్టోబర్ నెల వీరికి పింఛన్ ఇవ్వాలా వద్దా అని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఈ 1,35,000 మందిలో అప్పీలుకు వెళ్ళినటువంటి వారికి, అంటే మళ్ళీ రీవెరిఫికేషన్కి వెళ్ళిన వారికి ఇక్కడ డిసైడ్ అయిపోతుంది. ఒకవేళ మళ్ళీ కూడా రెండోసారి ఈ అప్పీల్కి వెళ్ళారు కదా, ఇక్కడ మళ్ళీ కూడా మీకు పర్సంటేజ్ తగ్గితే మీ పింఛన్ అనేది రద్దు చేస్తారు. మళ్ళీ కనుక పర్సంటేజ్ 40% కంటే ఎక్కువ వస్తే మీ పింఛన్ అనేది మళ్ళీ యథావిధిగా కొనసాగుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా అప్పీల్ చేసుకున్న వారు వెంటనే కూడా అప్పీల్ చేసుకోండి. మరి ఇదే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్లు పొందుతున్నటువంటి వారంతా కూడా చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఎవరైతే ఇప్పుడు గత నెలలో పెన్షన్ తీసుకొని వారు ఆగస్టు నెల, అలాగే ఇక్కడ ఈ నెలలో పెన్షన్ పొందని వారు సెప్టెంబర్ నెలలో తీసుకుని వారు ఖచ్చితంగా అక్టోబర్ నెలలో తీసుకోవాల్సి ఉంటుంది పెన్షన్. గుర్తుపెట్టుకోండి, 3 నెలల వరకు పెన్షన్ తీసుకుంటేనే పెన్షన్ వస్తుంది. మూడో నెలలో కూడా పెన్షన్ తీసుకోకపోతే మీ పెన్షన్ అనేది హోల్డ్లోకి వెళ్ళిపోతుంది. మీరు ఎందుకు తీసుకోలేదో కారణాలను వెల్లడిస్తే తర్వాత పునరుద్ధరించడం జరుగుతుంది. మరి అంత శ్రమ ఎందుకు? మీరు ఖచ్చితంగా ఇప్పుడు 2 నెలలు తీసుకోకుండా ఉంటే అక్టోబర్ 1వ తారీఖున ఖచ్చితంగా పెన్షన్ తీసుకోండి. అలాగే కొత్త పింఛన్లకు ఏమైనా అప్డేట్ ఉందా అని చెప్పి చాలామంది అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం ఎటువంటి ఇంకా అధికారిక ప్రకటన కూడా చేయలేదు. కొత్త పింఛన్లను పలానా తేదీని ఇస్తామని చెప్పేసి ఎక్కడా కూడా ప్రకటన చేయలేదు. ప్రస్తుతానికి ఈ పింఛన్ల వెరిఫికేషన్ ప్రక్రియ ఉంటుందని చెప్పారు. అంటే అప్పీల్ చేసుకున్న వారికి వెరిఫికేషన్ ప్రక్రియ ఉంటుంది. తర్వాత మళ్ళీ కూడా ఇంకా 2 లక్షల మంది వరకు కూడా తనిఖీ చేసుకోవాల్సినటువంటి వికలాంగుల పింఛన్దారులు ఉన్నారు. మరి ఆ పింఛన్లన్నీ కూడా తనిఖీ చేయాలి. ఇవంతా కూడా ఉంటుంది కాబట్టి ఇప్పట్లో మనకు కొత్త పింఛన్లకు అవకాశం ఇవ్వకపోవచ్చు. మరి రేపు కేబినెట్ మీటింగ్ ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన. ఒకవేళ అక్కడ ఏదైనా మాట్లాడితే కనుక మనకు ఏదైనా అవకాశం ఉండొచ్చు. అంతేగాని నాకు తెలిసి ఈ యొక్క పెన్షన్ల వెరిఫికేషన్ ప్రక్రియ పూర్తి అయిపోయేంత వరకు కూడా ఇక్కడ కొత్త పింఛన్లకు అవకాశం ఇచ్చేటట్టు కనబడట్లేదు ప్రభుత్వం. కాబట్టి మనం ఎదురు చూడాల్సిందే. మరి గత 2 సంవత్సరాల నుంచి కూడా కొత్త పింఛన్లకు అవకాశం లేదు. మరి ఖచ్చితంగా ఈ యొక్క ప్రక్రియ అనేది పూర్తయిపోయిన తర్వాత ఖచ్చితంగా కొత్త పింఛన్లకు అవకాశం ఇస్తారు. తర్వాత మీరు కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవచ్చు. ప్రస్తుతానికి అప్పీళ్ళు వెళ్ళిన వారికి నోటీసులు వస్తున్నాయి. మరి అంటే ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఇస్తారు, ఇంకా అప్పీల్ చేసుకోవాల్సిన వారు ఉన్నారు. వారంతా కూడా అప్పీల్ చేసుకునేస్తే ఒక 23,000 మంది వరకు ఉన్నారు. వారంతా కూడా అప్పీల్కి వెళ్తే అక్కడ అప్పీల్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ రెండో నోటీస్ ఇచ్చి మిమ్మల్ని తనిఖీ చేసి మీకు పింఛన్ వస్తుందా రాదా అని ఫైనల్గా నిర్ధారించేస్తారు. మరి కొత్తగా నోటీసులు కూడా ఇవ్వద్దని చెప్పేసింది రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఈ నెలలో తనిఖీకి వెళ్లాల్సిన వంటి వారికి ఆల్రెడీ పింఛన్కి ఇప్పటివరకు నోటీసులు రాకుండా ఉన్నవారికి ప్రస్తుతానికి హోల్లో పెట్టారు. అలాగే ఇక్కడ ఎవరికైతే ఇదివరకే తనిఖీలకు వెళ్ళొచ్చి పర్సంటేజ్ పెరిగిందో వారికి డిఎంహెచ్ఓ పింఛన్ కింద 15,000 రూపాయలు ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంది. వీరిలో ఎవరికైనా సరే ఆరోగ్యపరంగా నడవలేని పరిస్థితి, ఆరోగ్యపరంగా ఏదైనా ఇబ్బంది ఉంటే కనుక అటువంటి వారికి డిఎంహెచ్ఓ పింఛన్ కింద 15,000 రూపాయల పింఛన్లు ఇచ్చే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు. దీనిపైన కూడా ఇంకా మనకు అధికారిక ప్రకటన లేదు. ప్రభుత్వం గతంలో ఏం చెప్పిందంటే ఆటోమేటిక్గా ఆరోగ్యం బాగాలేనటువంటి వారిని వారికి డాక్టర్లు ఆల్రెడీ నమోదు చేస్తుంటారు కాబట్టి ఆ సదరంలో వచ్చినటువంటి పర్సంటేజ్ని బట్టి ఆటోమేటిక్గా మేము ఈ 15,000 రూపాయల పింఛన్కు కన్వర్ట్ చేస్తామని చెప్పారు. మరి అట్లా ఏమైనా కన్వర్ట్ చేస్తారేమో మనం చూడాలి. ప్రస్తుతానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అప్పీల్కి వెళ్ళే వారికి అప్పీల్ చేసుకోమని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పైన మరొక తాజా సమాచారం ఇది. మరి ఈ వీడియో మీకు నచ్చింది, ఉపయోగపడింది అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. మీతో పాటు మరొక 10 మందికి ఉపయోగపడుతుంది. అలాగే షేర్ చేయండి వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే మరిన్ని వీడియోల కోసం ఏపీ స్కీమ్స్ న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ కింద నోటిఫికేషన్ గంట ఆన్ చేసుకోండి. మరి ఈ విధంగా చేసుకోండి. అలాగే మరింత సమాచారం కోసం వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది. దయచేసి ఆ లింక్ పైన క్లిక్ చేసి మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మరింత సమాచారం తెలుసుకోండి.